Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో గత 90 రోజులుగా కొనసాగుతున్న అన్నాక్యాంటీన్ను కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ సందర్శించి పేదలకు భోజనాలు వడ్డించారు. 90 రోజులుగా అన్న క్యాంటీన్ ద్వారా రుచికరమైన వంటకాలతో ఉచితంగా భోజనాలు పంపిణీ చేస్తున్న గొట్టుముక్కల వెంకట సత్యనారాయణ రాజు మరియు వారి సోదరులను మంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉండి నియోజకవర్గ Janasena party incharge Juttuga Nagaraju, Telugu Desam party మండల అధ్యక్షులు మోటుపల్లి రామవరప్రసాద్, గొట్టుముక్కల వెంకట సత్యనారాయణరాజు, బొల్లా వెంకట్రావు, గంధ ఉమా సత్యనారాయణ, గొంట్ల గణపతి, కట్రెడ్డి ఏడుకొండలు, సింగులూరు చిట్టిబాబు, అల్లాడి బాలాజీ, పిల్లా నరసింహరావు తదితర తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పెద్దలు గొట్టుముక్కల సత్యనారాయణరాజు గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి అన్నా క్యాంటీన్కి రావడం జరిగింది. దాదాపు 90 రోజులుగా ఈవేళ 90వ రోజు అన్నా క్యాంటీన్ను గొట్టుముక్కల సత్యనారాయణరాజు గారి కుటుంబం, వారి సోదరులు కలిపి నిర్వహించడం జరుగుతూ ఉంది. రోజు దాదాపు 400 మంది నుంచి 500 వరకు కూడా ఇక్కడ భోజన వసతి వారు ఏర్పాటు చేయడం జరిగింది. సత్యనారాయణరాజు గారి కుటుంబం ముందు నుంచి కూడా సేవా గుణం ఉన్నటువంటి కుటుంబం. వారి తండ్రి గారు ఎవరైతే ఉన్నారో పెద్దలు కీర్తిశేషులు గొట్టుముక్కల సుబ్బరాజు గారు కూడా ఈ ప్రాంతంలో జరిగేటువంటి అనేక దాతృత్వ కార్యక్రమాలకు ముందుండి నడిపించినటువంటి వ్యక్తి. మరి భగవంతుడు వారికి అన్ని హంగులు ఇచ్చాడు కాబట్టి వారికి ఉన్న దానిలో ఎంతో కొంత సమాజానికి సేవ చేయాలనేటటువంటి ఆలోచనతో ప్రతి కార్యక్రమానికి ముందుండి ఆర్థిక పరమైనటువంటి సహాయం చేస్తూ నడిపిస్తున్నటువంటి కుటుంబం సుబ్బరాజు గారు, వారి కుమారుడు యొక్క కుటుంబం. మరి గతంలో ఏదైతే అన్నా క్యాంటీన్లు ఉండేయో 5 రూపాయలకి ప్రజల యొక్క ఆకలిని తీర్చాలని ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ క్యాంటీన్లు పెడితే దురదృష్టవశాత్తు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా రద్దు చేసి మూసివేసినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మూడు పార్టీల ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు తిరిగి తెరవాలి, ప్రజల యొక్క ఆకలిని 5 రూపాయలకే తీర్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్రంలో చాలా చోట్ల తిరిగి ప్రారంభించడం జరిగింది. ఆకివీడు ప్రాంతంలో కూడా ఈ అసెంబ్లీలో మళ్ళీ తిరిగి ప్రభుత్వం ప్రారంభించకపోయినప్పటికీ మరి సత్యనారాయణ గారు వారి సొంత నిధులతో ప్రభుత్వం ఏ రకంగా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తుందో అంతకన్నా మంచిగా కూడా ఇక్కడ అన్నా క్యాంటీన్ నిర్వహిస్తూ ఈ ప్రాంతంలో ప్రజల యొక్క ఆకలిని తీరుస్తున్నటువంటి వారి కుటుంబానికి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 90వ రోజు ఇవాళకి ఏర్పడిన దగ్గర నుంచి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి ఇవాళ 90వ రోజులో అడుగు పెట్టడం జరిగింది. ఇవాళ మన సెంట్రల్ మినిస్టర్ గారు అయినా సరే బీజేపీ శ్రీనివాసవర్మ గారు చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఏం చెప్పండి, ఆయనకి మాకు అనుబంధం ఇలా అనుకోకుండా ఆయన ఇక్కడ ప్రోగ్రాం ఉండటం వల్ల మన అదృష్టం కొలిదే ఆయన చేతులతో ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. సంతోషం. ఆయనకి, మన బీజేపీ కార్యకర్తలకి, జనసేన నాగరాజుకి, అలాగే మా కార్యకర్తలు కూడా మళ్ళీ రోజు కనీసంగా పావు తక్కువ 12ంటికి ఇక్కడికి వచ్చి కార్యక్రమం పూర్తి చేసి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఏదో మేము అన్నీ పంపించడం కాదు, మా కార్యకర్తలు ప్రత్యేకించి ఈ కార్యక్రమం వారి చేతుల మీద పూర్తి చేయడం చాలా ఆనందదాయకం. అభినందనలు వారికి కూడా మా అభినందనలు తెలియజేస్తాం.